హాయ్ అండి, welcome to my channel. మనం సడన్గా ఎటైనా పార్టీకి ఆర్ ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మన ఫేస్ డల్గా, ట్యాన్ పట్టేసి గ్లో లేకుండా ఉన్నప్పుడు ఈ ఫేస్ ప్యాక్ యూజ్ చేయండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. సో ఈ ఫేస్ ప్యాక్ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కలిగి ఉండడం వలన స్కిన్ లైటన్గా ఉండడానికి, స్కిన్ టోన్ ఈవెన్గా ఉండడానికి యూజ్ అవుతుంది. And pimples, dark spots, acne, tan remove అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ ప్రాపర్టీస్ కలిగి ఉండడం వలన స్కిన్ అనేది వైట్నింగ్గా, గ్లోయింగ్గా ఉండడానికి and dark spots, dark circles అనేవి రెడ్యూస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఆ తర్వాత రోజ్ వాటర్ని యాడ్ చేయాలి. రోజ్ వాటర్ అనేది యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ని కలిగి ఉంటుంది. సో స్కిన్ని హైడ్రేటెడ్గా అండ్ స్కిన్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్, డర్ట్ని రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ నేను three to four spoons of rose water use చేసి మిక్స్ చేశాను. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత నేను హ్యాండ్ పై అప్లై చేసుకొని చూపిస్తున్నాను. మీరు మీ ఫేస్ అండ్ నెక్ పైన అప్లై చేసుకోండి. ఇలా కొద్దిగా తీసుకొని ఇలా జెంటిల్గా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత డ్రై అవ్వనివ్వాలి. సో నాకు డ్రై అవ్వడానికి ట్వంటీ మినిట్స్ పట్టిందండి. ఇలా డ్రై అయ్యాక నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని చేత్తో ఇలా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. సో ఇలా రబ్ చేసుకుంటూ క్లీన్ చేయడం వలన స్కిన్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్, డర్ట్ అనేది క్లీన్ అయిపోతుంది. చూడండి, నా హ్యాండ్ క్లీన్ చేసుకున్నాను, చాలా స్మూత్గా అండ్ గ్లోగా అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా instant glow కోసం ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.